హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే youtube నుంచి మనం ఎన్ని విధాలుగా సంపాదించవచ్చు, ఏం చేస్తే youtube నుంచి మనకి మనీ వస్తుంది అనేది ఈరోజు టాపిక్ అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మనం మంచి మంచి విషయాలు తెలుసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే youtube అనేది అసలు మీకు ఎందుకు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు? సో చాలామంది ఏంటంటే ప్యాషన్ కొద్దీ స్టార్ట్ చేయాలనుకుంటారు, లేదంటే మనకి తెలిసిన విషయాలు ఎదర వాళ్ళకి తెలియజేయడం కోసం స్టార్ట్ చేయాలి అనుకుంటారు. నెక్స్ట్ మనీ సంపాదించాలి అనుకుంటారు. మనవన్నీ మనం ఇప్పుడు సపోజ్ ఇప్పుడు గార్డెనింగ్ చేస్తున్నాం అనుకోండి, ఆ గార్డెనింగ్స్ మొక్కలని వాటిని వీటిని అందరికీ చూపించాలి, అందరూ చూడాలి, లైక్ చేయాలి, చాలా కామెంట్స్ చేయాలి, ఇవన్నీ చూసి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలని చాలామంది అనుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మనీ సంపాదించడానికి చేయాలి అనుకుంటారు. సో ఇంత కష్టపడి చేస్తున్నాము, దీనికి మనకి ఏదో విధంగా మనీ అనేది వస్తే ఉపయోగపడుతుంది అని చాలామంది అనుకుంటారు కదా. సో చాలా మందికి చాలా చాలా రీజన్స్ ఉంటాయి మనీ సంపాదించాలని, లేకపోతే ప్యాషన్ కొద్దీ ఇలాగా. సో ఫస్ట్ అసలు youtube నుంచి మనకి ఎలా మనీ అనేది వస్తుందో ఇప్పుడు చూసేద్దాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై అనేది కూడా ఇస్తాను. ఫస్ట్ అసలు youtube అనేది స్టార్ట్ చేయాలి కంపల్సరీగా. ప్రతి వాళ్ళ సెల్లోనూ మనం ఫోన్ కొన్నప్పుడే వాళ్ళు youtube అనేది దాంట్లో ఇన్స్టాల్ చేసేసి ఉంచుతారనమాట. సో మనం ఏం లేదు, జస్ట్ మన ఈమెయిల్ ఐడి తోటి మనం ఒక ఛానల్ని క్రియేట్ చేయాలి. youtube ఉంది కదా, మేము చూసుకుంటూ ఉంటున్నాం కదా, మాకు ఛానల్ ఉన్నట్టేనా అంటే లేదండి. అక్కడ మీకు youtube మీరు చూసేటప్పుడు మీకు రైట్ సైడ్లో పైన నెక్స్ట్ పైన ఏం కనిపిస్తుంది అంటే ఒక రౌండ్ కలర్ సింబల్ కనిపిస్తుంది. ఆ రౌండ్ కలర్ సింబల్ని అదేంటంటే మీ ఛానల్ గురించి తెలుసుకోవాల్సిన డీటెయిల్స్ అనమాట. సో అది ఆన్ చేశారంటే కింద క్రియేట్ ఎ ఛానల్ అని ఉంటుంది. ఆ క్రియేట్ ఎ ఛానల్ని ప్రెస్ చేసి మీ డీటెయిల్స్ youtube ఏదైతే అడుగుతుందో ఆ డీటెయిల్స్ అన్ని మీవిచ్చి ఓకే చేస్తేనే మీకంటూ ఒక ఛానల్ అనేది క్రియేట్ అయినట్టు అనమాట. లేదు నార్మల్గా మేము వీడియోస్ చూసుకుంటూ ఉంటాం youtube లో, మాకు ఛానల్ ఉందా అంటే లేదు, మీ పేరుతోటి ఛానల్ లేదు. మీ పేరుతోటి ఛానల్ ఉండాలంటే కంపల్సరీగా మీరు క్రియేట్ ఏ ఛానల్ అని ఉంటుంది youtube లో, ఆ ఛానల్ని అయితే క్రియేట్ చేసుకోవాలి. సో మనీ ఏ విధంగా సంపాదించాలి? ఇప్పుడు నాకు గార్డెనింగ్ అంటే ఇష్టం, నేను గార్డెనింగ్ వీడియోస్ నేను గార్డెనింగ్ బాగా చేస్తున్నాను. అప్పుడు ఏం చేస్తారంటే ఒక ట్రైపాడ్ తీసుకోండి. మీరు గార్డెనింగ్ చేసేటప్పుడు ఆ ట్రైపాడ్ స్టాండ్ అక్కడ పెట్టి నెక్స్ట్ ప్రూనింగ్ చేయడము, కటింగ్ చేయడము, విత్తనాలు వేయడము, ఇలాంటివన్నీ మీరు వీడియో తీసుకుంటూ ఉండండి. ఆ వీడియోస్ రోజుకొకటి పెడుతూ ఉండండి. అలా పెడుతూ ఉంటే మీకు మానిటైజేషన్ అనేది 4000 అవర్స్ దాటిన తర్వాత, 1000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మానిటైజేషన్ అనేది అవుతుంది.
ఆ నెక్స్ట్ నుంచి మీరు ఏవైతే వీడియోస్ పెడుతున్నారో ఆ వీడియోస్కి యాడ్ అనేది ప్లే అవుతుంది, దానివల్ల మీకు మనీ అనేది వస్తుంది అనమాట. So next kitchen videos. Kitchen videos ఉందనుకోండి, మీరు ఏ వంటలు అయితే చేస్తున్నారో ఆ వంటల్ని పెడుతూ ఉండండి. షార్ట్స్ కింద పెడుతూ ఉండండి, వీడియోస్ కింద కూడా పెడుతూ ఉండండి. షార్ట్స్ వల్ల ఏంటంటే మనకి వ్యూస్ అనేవాళ్ళు, సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారు. వీడియోస్ వల్ల ఏంటంటే మనకి ఎక్కువ వాచ్ టైం పెరుగుతుంది, నెక్స్ట్ యాడ్స్ అనేవి ప్లే అవుతాయి, మనీ కూడా వస్తుంది అనమాట. సో రెండు కంపల్సరీగా పెట్టండి. నెక్స్ట్ ఏంటంటే కిచెన్లో మీరు చెప్పారు కదా, కిచెన్లో మీరు ఏదైతే వండాలనుకుంటున్నారో అవన్నీ ఎదరవాళ్ళ చేత తీయించుకోండి వీడియో. లేదంటే మీరే ఒక ట్రైపాడ్ పెట్టుకుని, లేకపోతే రైట్ హ్యాండ్తో వంట చేస్తూ లెఫ్ట్ హ్యాండ్తో, చాలా చాలా ఉన్నాయి టెక్నిక్స్. సో అవి చూసి అప్పుడు కూడా యాడ్స్ అనేవి ప్లే అవుతాయి, మనకి మనీ అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ షార్ట్స్. షార్ట్స్ అయితే మీరు ఏ షార్ట్స్ పెట్టాలనుకున్నా సరే మీకు ఈజీగా అర్థమయ్యే టిప్ ఏంటంటే ఎక్కువ మిలియన్స్ వ్యూస్ ఉన్న సాంగ్స్ కానీ షార్ట్స్ కానీ ఏమైనా ఉంటే స్టార్టింగ్ youtube స్టార్ట్ చేసేవాళ్ళు అవి యూస్ చేసి మీ వీడియో పెట్టి నెక్స్ట్ అప్లోడ్ చేయండి. అలా చేస్తారంటే కంపల్సరీగా మీకు వ్యూస్ అనేవి పెరుగుతాయి. మీరు ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే జస్ట్ మీ పేరుతో పెట్టేసుకుంటే మనకి 4-5 వస్తాయి తప్ప మనకైతే మానిటైజేషన్ ప్రొసీజర్ వరకు రావాలి అంటే కంపల్సరీగా ఇలా చేస్తూ ఉండండి, మీకు మానిటైజేషన్ అనేది తప్పకుండా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా టూర్కి వెళ్తారు, టూర్కి అంటే ఇష్టము, లేదంటే మీరు హోమ్ వ్లాగ్స్ చేస్తారు, మీరు ఏదైనా వస్తువులు కొనుక్కున్నారు, గోల్డ్ కొనుక్కున్నారు, లేకపోతే 1 gram gold jewellery, 1 gram jewellery తోటి, లేదంటే బట్టలతోటి, ఇలాగ మీకు ఏది తోచినా, లేకపోతే కొంతమంది ముగ్గులు వేయడం, కొంతమంది కవితలు చెప్పడం, కొంతమంది డ్రాయింగ్ వేయడం, ఇలాంటి మీకు ఏదైతే వస్తుందో అది ప్రతి ఒక్కటి మీరు వీడియో తీసుకుంటూ ఉండండి. తీసిన వెంటనే అప్లోడ్ చేస్తూ ఉండండి. లేదంటే ఏంటంటే గ్యాప్ ఇచ్చారనుకోండి, మీకు వ్యూస్ అనేవాళ్ళు తగ్గిపోతారు, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. సో వీడియోస్కి గ్యాప్ అయితే ఇవ్వద్దు. నెక్స్ట్ ఏంటంటే మనకి దేని నుంచి మనీ వస్తుంది అంటే ఇలాగ చెప్పా కదా, డ్రాయింగ్ వేయండి. నెక్స్ట్ ఏంటంటే ముగ్గులు వేయండి. ఇలాగే మీకు ఏ వీడియో చేయాలనుకుంటే ఆ వీడియో చేసేయండి. ఇప్పుడు ట్రావెల్ అంటే ఇష్టం అనుకోండి, ఆ ట్రావెల్ బ్లాగ్స్ చేస్తూ ఉండండి. షాపింగ్ అంటే ఇష్టం అంటే షాపింగ్ బ్లాగ్స్ చేయండి. ముగ్గులు అంటే ఇష్టం ముగ్గులు. నెక్స్ట్ డ్రాయింగ్ అంటే ఇష్టం డ్రాయింగ్, కవితలు చెప్పే వాళ్ళు ఉంటారు వాటి గురించి. మీరు ఇప్పుడు youtube ఛానల్ గురించే చెప్పాలి అనుకుంటే వాటి గురించి తెలుసుకుని చెప్పండి. లేదంటే ఒక సబ్జెక్టు మీరు ఎడ్యుకేషన్ గురించి చెప్పాలి అనుకుంటున్నారంటే దాని గురించి చెప్పండి. లేదంటే ఇప్పుడు సినిమా స్టోరీస్ కానీ, సినిమా హీరోలు హీరోయిన్స్ గురించి కానీ చెప్పాలనుకుంటే ఆ టాపిక్స్ తీసుకోండి. ఏ టాపిక్స్ తీసుకున్నా సరే మీరు షార్ట్స్ వీడియోస్ రెండు పెట్టండి, కంపల్సరీగా మీరు మానిటైజేషన్ అయ్యి మనీ అనేది వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు శారీస్ బిజినెస్ చేద్దాము అనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు ఏంటంటే మీ దగ్గర ఉన్న శారీస్ని మీరు youtube లో పలానా శారీ కాస్ట్ ఇంత అని చెప్పి మీరు వేసుకోవడం కానీ, లేదంటే భుజం మీద వేసుకుని క్లాత్ ముట్టుకుని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండడం, దాంట్లో ఏంటంటే డిస్క్రిప్షన్లో మీ ఫోన్ నెంబర్ ఇవ్వడం, అలా మీ బిజినెస్ డెవలప్ అవుతుంది. దానితో పాటుగా మీకు మనీ అనేది కూడా వస్తుంది అనమాట youtube నుండి. సపోజ్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉందనుకోండి, దాన్ని కొని పెట్టుకుని నెక్స్ట్ ఏంటంటే వాటిని చూపిస్తూ వాటి కాస్ట్లు చెప్తూ డిస్క్రిప్షన్లో మీ నెంబర్ ఇస్తూ కావాల్సిన వాళ్ళు వీటిల్లో కాంటాక్ట్ అవ్వండి అని చెప్తూ ఉంటే అటు మీ పరంగా బిజినెస్ పరంగా కూడా మీకు డెవలప్మెంట్ ఉంటుంది, ఇటు youtube పరంగా కూడా చూసే వాళ్ళు ఎక్కువ అవుతారు కాబట్టి మనీ అనేది వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ప్రమోషన్స్. ప్రమోషన్స్ అంటే ఏంటంటే సపోజ్ ఇప్పుడు నేను శారీ బిజినెస్ చేస్తున్నాను అనుకోండి, ఇప్పుడు బాగా youtube క్లిక్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఏమంటానంటే మేము చీరల బిజినెస్ చేస్తున్నాము, సో మా శారీస్ని మీ youtube ఛానల్లో మా ఫోన్ నెంబర్ ఇస్తాము, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇప్పుడు లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఏంటంటే చెప్పించామనుకో వాళ్ళకి థౌజండ్స్లో వ్యూస్ వస్తాయి కాబట్టి మనం ఏ ప్రోడక్ట్ అయితే చెప్తున్నామో ఆ ప్రోడక్ట్ గురించి ఆలోచిస్తారు, ఆ నెంబర్ని సేవ్ చేసుకుంటారు, మనకు కాల్ చేస్తారన్నమాట. సో అలా చేయడం వల్ల ఇప్పుడు నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా, శారీ బిజినెస్ ఉంది కాబట్టి ఒక యూట్యూబర్ దగ్గరికి వెళ్ళి నేను నా శారీ బిజినెస్ని వాటిని వీటిని ప్రమోట్ చేయండి అని చెప్తా. అప్పుడు వాళ్ళు ఏంటంటే కొంచెం డబ్బులు అడుగుతారు నన్ను. సో నేను ఒక 1000 ఇద్దాం అనుకుంటున్నాను, 2000 ఇద్దాం అనుకుంటున్నాను, ఒక 5000 ఇద్దాం అనుకుంటున్నాను, మీ దాంట్లో పెట్టండి ఛానల్లోను, మాకు అప్పుడు బిజినెస్ పెరుగుతుంది అని చెప్పి అంటారు కదా. సో అలాగ మనీ తీసుకుని కూడా మనకి ప్రమోషన్స్ చేయొచ్చు. సపోజ్ ఇప్పుడు ఒక నెయిల్ రిమూవర్ అని, నెయిల్ పాలిష్ అని, లేదంటే ఫేస్ క్రీమ్స్ అని, లేకపోతే హెయిర్ ప్రొడక్ట్స్ అని, లేకపోతే బాడీ ప్రొడక్ట్స్ అని, ఇవన్నీ ఉంటాయి కదా. వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం వీడియోస్ చేసామంటే మన వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తాయి. ప్లస్ ఏంటంటే ఆ ప్రోడక్ట్ ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళ నుంచి మనకి కూడా డబ్బులు అనేవి వస్తాయి అన్నమాట ప్రమోషన్ రూపంలో. సో youtube లో అలా చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే యాడ్స్ ప్లే అవ్వాలంటే మన టైం అనేది ఎక్కువ ఉండాలి. మన వీడియో లెంత్ అనేది ఎక్కువ ఉంటే మనకి 2 టైమ్స్ యాడ్ ప్లే అయ్యింది అనుకోండి, దానివల్ల మనకి మనీ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఇవి మొత్తం ఇలాగ మనీ youtube నుంచి మనం చాలా చేసి మనీ సంపాదించుకోవచ్చు. కానీ youtube కి కొన్ని రూల్స్ ఉన్నాయి. కొన్ని బ్యాడ్ టాపిక్స్ గురించి డిస్కస్ చేయకూడదు, లేదంటే కొన్ని అవసరం లేని వాటి గురించి ఆల్రెడీ మనకి youtube ఇన్స్ట్రక్షన్లో ఛానల్ క్రియేట్ చేసినప్పుడు వస్తాయన్నమాట, దాంట్లో ఉంటాయి. సో youtube దేనికైతే పర్మిషన్ ఇవ్వట్లేదో అలాంటి వీడియోస్ని మనం చేయకూడదు. మనం ఏదైనా మన దగ్గరున్న వస్తువుల్ని అమ్మాలన్నా, లేదంటే వేరే వాళ్ళ వస్తువుల్ని మనం ఏదైనా చూపించాలన్నా సరే, లేదంటే మనం చూసొచ్చిన ప్లేసెస్ మనం ఏదైనా తెలపాలి అంటే మాత్రమే youtube ని వాడుకోండి. సో మాకు ఇవి ఏమీ రావు, మాకు ఏమీ చేత కావు, కానీ మేము youtube నుంచి డబ్బులు సంపాదించాలి అనేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఏ టాలెంట్ లేకుండా ఎవ్వరూ ఉండరండి. మీరు ఫస్ట్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి.
ఏం అవసరం లేదు, మీరు కూర్చుని ఇంట్లో వ్లాగ్స్ చేసుకోవచ్చు. మీరు డే వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, మీ హోమ్ టూర్ చేసుకోండి, కిచెన్ టూర్ చేసుకోండి, మీరు సామాన్లు సర్దడం చేసుకోండి, నెక్స్ట్ కూరగాయలు కొనడము, షాప్కి వెళ్ళడము, కటింగ్, నెక్స్ట్ స్టిచ్చింగ్, వంటలు చేసుకోవడము, గార్డెనింగ్, ఇవన్నీ కంపల్సరీగా ఇంట్లో ఉన్న వాళ్ళకి చేసుకునేవే కదా. సో అలా చేసుకుని మీరు ఎటువంటి డిసప్పాయింట్మెంట్ లేకుండా ఫస్ట్ మీరు అప్లోడ్ చేయండి. సో మీరు బాగా వైరల్ అవుతారు. చాలా మంది అనుకుంటారు ఏదో పెట్టేద్దాంలే అనుకుని, ఆ వీడియోనే వైరల్ అయిందంటే అప్పుడు కంపల్సరీగా వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇంకా మనం వీడియోస్ చేయొచ్చు, మన వీడియో వైరల్ అయింది, చాలా మంది చూస్తున్నారు అని చెప్పి అనుకుని ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఒక ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవ్వాలంటే ఫస్ట్ మీరు ఛానల్ అయితే స్టార్ట్ చేయాలి. ఎటువంటి భయము అవసరం లేదు. మనం డబ్బులు రూపాయి కూడా యూట్యూబ్కి పే చేయవలసిన అవసరం లేదు. మన ఛానల్లో వీడియో ఎలా తీయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, థంబ్నైల్స్ ఎలా పెట్టాలి, అప్లోడ్ ఎలా చేయాలి, ఈ వీడియోస్ మొత్తం A to Z ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తే కనుక ఒకసారి వెళ్ళి ఛానల్లో చూడండి, మీకే అర్థమవుతాయి. మనం ఏ వీడియోస్ అయితే చేస్తామో అన్ని వీడియోస్ అర్థమవుతాయి. ఆ వీడియోస్ ద్వారా చాలా ఈజీగా మీరే ఇంట్లో కూర్చుని మీ ఫోన్ తోటి మీరు ఎడిటింగ్ చేసుకుని, మీ వంటలు చేసుకుని, గార్డెనింగ్ చేసుకుని, స్టిచ్చింగ్ చేసుకుని, శారీస్, ఇంకా లేడీస్ కోసం మస్ట్గా చెప్తున్నాను, ఇంట్లో ఉండే వాళ్ళ కోసం ఇవన్నీ చేసుకోండి. మీరు youtube ద్వారా డబ్బులు సంపాదించండి. ఎంత వస్తాయి డబ్బులు? సో మీరు ఏంటంటే స్టార్టింగ్లే మనీ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు, మనీ ఎక్స్పెక్ట్ చేసి ఛానల్ స్టార్ట్ చేయొద్దు. నేను చేయగలను, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది అని మాత్రమే అనుకుని మీరు youtube ఛానల్ అంటే స్టార్ట్ చేయండి. 1 year, 2 years, 3 years అయిపోయిన వాళ్ళకు కూడా ఇప్పటి వరకు మానిటైజేషన్ అవ్వలేదు. ఎందుకంటే మధ్యలో బ్రేక్స్ ఇస్తూ ఉంటారు, మేము ఎలాగో చేస్తున్నాం మాకు అవ్వట్లేదని ఇంట్రెస్ట్ కూడా పోయి కొన్ని రోజులు వదిలేసిన వాళ్ళు ఉంటారు. సో అలా అయితే వదలద్దు. నేను ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను అనమాట. 1 year gap ఇవ్వడము, కొన్ని చేయడము, కొన్ని వదిలేయడం ఇలా చేశాను. సో ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే కంపల్సరీగా 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి. అందుకోసమని షార్ట్ వీడియోస్ ఎక్కువ పెట్టండి, లాంగ్ వీడియోస్ కూడా రోజు పెట్టండి. కంపల్సరీగా మీ ఛానల్కి మానిటైజేషన్ అవుతుంది. అయిన తర్వాత నుండి యాడ్స్ ప్లే అవుతాయి. అవ్వకముందు కూడా యాడ్ ప్లే అవుతుంది, కానీ వాటికి మనీ రాదు. మానిటైజేషన్ అయిన తర్వాత ప్లే అయ్యే యాడ్స్కి మాత్రమే మనకి మనీ అనేది వస్తుంది. ఆ మనీ అనేది మనకి ఎప్పుడు పడుతుంది ఏంటి అనేది కూడా నేను వీడియో చేస్తాను, చూద్దరు కానీ ఆ వీడియో కూడా. ఒకసారి అయితే ఫస్ట్ లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను నెక్స్ట్ ఏ వీడియోస్ అయితే చెప్దాము అనుకుంటున్నానో మీకు యూస్ఫుల్ అయ్యేవి ఆ వీడియోస్ అనేవి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి కాబట్టి మీరు ఆన్ చేసుకుని చూడొచ్చు. సో ఇలాగా మనం మనీ సంపాదించాలి అనుకుంటే ప్రమోషన్స్ అని, నెక్స్ట్ ఛానల్స్ అని, యాడ్స్ అని ఇలా చాలా చాలా ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఏమో మీ లక్కని బట్టి మీకు త్వరగా మానిటైజేషన్ అయిపోవచ్చేమో, మీరు చెప్పే విధానాన్ని బట్టి కూడా మీకు మానిటైజేషన్ అయిపోతుందేమో చూడండి. ఓకేనా? మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అనేది ఇస్తాను. సో నాకు ఈ వీడియోస్ తెలియట్లేదు అక్క, నాకు ఒకసారి చెప్పండి అంటే కూడా నాకు ఆ విషయాలు తెలిస్తే నేను చెప్తాను, లేదంటే నేను తెలుసుకునైనా సరే మీకు రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.